అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. కృపాక్షేమములు వెంటనిచ్చు దేవా మీకు స్తోత్రములు. సముద్రము మీద పునాదులు వేసిన దేవా మీకు స్తోత్రములు. మహిమగల రాజా మీకు స్తోత్రములు. బలశౌర్యములు గల దేవా మీకు స్తోత్రములు. యుద్ధశూరుడవైన దేవా మీకు స్తోత్రములు. కృపాక్షేమములు అనునవి మన వెనకతట్టు భాగాన్ని కాపు కాసే దేవుని కరుణను, నమ్మకమైన ఆయన ప్రేమను సూచిస్తున్నాయి. భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులును యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దానిని స్థిరపరిచెను. ప్రవాహ జలముల మీద ఏదియు స్థిరంగా ఉండదు, కానీ దేవుడు భూమిని ప్రవాహ జలముల మీద స్థిరపరిచెను అని చెప్తున్నారు. ఇది దేవుని యొక్క పరాక్రమమును, ఆయన యొక్క శక్తిని మరియు ఆయన చేయగల అసాధారణమైన క్రియలను తెలియపరుస్తుంది. సైన్యములకు అధిపతి అగు యెహోవాయే మనకు విజయం దయచేయువాడు. ఆయన బలశౌర్యములు కలవాడు. ఆయన ఎల్లప్పుడూ మన వెన్నంటే ఉంటాడు. కావున మనకు చింతా భయము ఉండకూడదు. సమస్త భారములు మోయువాడు ఆయనే. మనకు కావాల్సింది ఆయనను ప్రార్థించే మనసు, ఆయనను కీర్తించే పెదవులు, ఆయన మార్గమున నడిచే జ్ఞానంతో కూడిన దృష్టి, ఆయన వాక్యమును వినగలిగే చెవులు మాత్రమే. ప్రార్థించుకుందామా? ఎల్లప్పుడూ మా ప్రక్కనే ఉంటూ మమ్ములను నడిపించు దేవా, ఏ రాయి తగులకుండా మమ్ములను ఎత్తి పట్టుకొను దేవా, మా దుఃఖములను నాట్యముగా మార్చు దేవా, మా పాపములను మన్నించి మాకు రక్షణ దయచేసిన దేవా, మీకు స్తోత్రములు తండ్రి. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.